కాకినాడ పోర్టు మీ సొంతం కావాలి కాకినాడ పోర్టు సీ పోర్టు లిమిటెడ్ లో ఎక్కువ వాటా కేవీఆర్ పేరు మీద ఉంది ఆ కాకినాడ పోర్టు మీ సొంతం అయితే బాగా స్మగ్లింగ్ చేసి ఎక్కువ మూటలు సంపాదించొచ్చు ఆ అల్లూరు పసక రోహిత్ రెడ్డి అరబిందో పేరు మీద కాకినాడ పోర్టు ట్రాన్స్ఫర్ చేపిస్తే వెళ్ళండి భయపడతారు ప్రాణాలు తీస్తారు మీ ఇష్టం ఆ కాకినాడ పోర్టు మన సొంతం కావాలి ఆడిట్లు కేసులు పెట్టండి అవసరమైతే కిడ్నాప్ చేసిన సంతకాలు పెట్టించండి మీ సంస్థ వెయ్యి కోట్లు పన్ను ఎగవేసింది మీరు తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలి నేను ఏ రోజు పన్ను ఎగవేయలేదు నుంచి బయటపడాలంటే ముందు నీ వాటాలన్నీ అరవిందోకి ట్రాన్స్ఫర్ చేస్తావా నిన్ను చంపి మీ ఇంటి ఆడవాళ్ళ మీద కేసులు పెట్టి అందరినీ అరెస్ట్ చేపించమంటావా ఆరు వేల కోట్ల విలువైన ఆస్తి సార్ ఐదు వందల అరవై కోట్లు ఇస్తా ఇది జగన్ ఆర్డర్

కోర్టు ఆస్తుల కబ్జాపై ప్రజా నిరసన పెళ్లు